అందరికీ శనార్థులు, అంతా మంచేనానొల్లా? నేను దుర్గా, నువ్వు దుర్గావు బరాబరే. మరి భాగ్యలక్ష్మి వాయే రెండద్దుల సంధి నువ్వే అత్తన్నావు, కొంపదీసి కొలువు బంద్ చేసిందా అని అనుకునేరు. గట్లేం కాదు. అయితే మా భాగ్యమ్మ ఉండే కాడు ఉండక ఏమో పరీక్షలు రాత్తా అని పోయింది. మరి కలెక్టరే అవుతుందో కండక్టరే అవుతుందో నాకు తెలియదు, కానీ నన్ను మీ ముంగట కూసోబెట్టి గాయమైంది. ఇక మీకు వార్తలు చెప్పే జిమ్మెదారి నా మీద పడ్డది, అందుకే నేను వచ్చిన. మరి మనం ఖతర్నాక్ వార్తలలా ముందుగాల హెడ్లైన్స్ చెప్పుకుందామా? అన్న వేసుకోవే మ్యూజిక్. సెట్లల్లా వేసిర్రు రోడ్డు, ఈ పనిమంతులకు పెద్ద దండాలు. పింఛన్లు పంచిండు చంద్రబాబు సారు, సర్కార్కు గొట్టాలనట జేజేలు. కలెక్టర్ ఆఫీస్కు పోయిన బుడ్డోడు శబాష్ అనేలా మీరందరూ. ఈ బర్రెకు 14 లక్షలట, దీనికి గంత స్పెషల్ ఏందట? నిజంగా గా పాశమైలారం ఫ్యాక్టరీ ఘోరం చూసినాక నాకైతే నిద్ర పట్టనే పట్టనేదల్లా. ఎంత ఘోరం చెప్పురి. కడుపు తిప్పల కోసం పండ్ల కోసం అత్తే ఒర్రంగా పానాలు పోయినాయి. సర్కార్ అయితే ఆ కుటుంబాలకు హిమ్మతిచ్చింది, కానీ ఎంత హిమ్మతిచ్చినా పోయిన వానం మళ్ళొత్తదా, మనిషిని లోటు తీరుతుందా కదా. కానీ కుటుంబానికి ఎంతో కొంతనైతే ఆసరుంటుంది పట్టు కదా. ఆగో రేవంత్ సారు ఆ ఫ్యాక్టరీ దిక్కే పోతుండు. పారి మరి ఆడేం మాట్లాడిండు, ఏం హిమ్మతిచ్చిండు అరుచుకుందాం.
ఒకరు కాదు ఇద్దరు కాదు, మన సర్కారు చెప్తున్న లెక్కల ప్రకారము 36 మంది పానాలు పోయినాయి. ఈ 36 కుటుంబాలకు సర్కారు కోటి కోటి రూపాయలు ఇస్తుందట. వాళ్ళ పిల్లల చదువుల జిమ్మేదారి కూడా సర్కారే చూసుకుంటుందట. ఇక బాగా దెబ్బలు తాకినాకేమో మనిషి 50 లక్షలు, చిన్నగా దెబ్బలు తాకి మళ్ళీ పనులకు వేసుకునేటోళ్ళకేమో 5-5 లక్షలు ఇస్తారట. మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ చెప్పుకొచ్చిండు ఈ ముచ్చట. గిట్ల గిట్ల సంగతి నాకే మత్తు బాధ అవుతుంది, ఆ కంపెనీదే తప్పు, సర్కారు ఈ కుటుంబీకులను దగ్గర తీస్తుందని చెప్పిండు. మంత్రులతోని కలిసి రేవంత్ సారు ఈ ఫ్యాక్టరీ కాడికి వచ్చి చూసిండు.
చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు, ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చినా పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్లకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలి అని, అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్ళే పరిస్థితి ఉంటే వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో 100కి 100% వాళ్ళకి సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని 100కి 100% అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
కానీ ఎంత ఘోరమల్ల ఇది. అసలు ఫ్యాక్టరీకి ఓనర్లకు కొంచెమన్నా అంటే కొంచెమన్నా జ్ఞానం ఉన్నదా లేదా? మనిషి పానాలంటే గిట్ల ఇలువ లేకుండా పోవుడేంది? ఎంతసేపు పని పని పనే కావన్నా మరి అట్లా పని చేసేటోళ్ళ పానం గురించి పట్టించుకోకుంటే ఎట్లా ఎప్పుడు నాకు అర్థం కాదు. రియాక్టర్ డబాల్ మన వేళ్తే ఇక 100 మీటర్లు ఎత్తి ఎగిరిపడ్డారు మనుషులు. ఆ సప్పుడుకు పక్క పొంటున్న బిల్డింగ్లే కూలిపోయిందంటే ఇక ఎప్పుర్రి ఎంత పెద్ద కథ అయిపోయాను.
పిల్లలు దేవుడు చల్లని వారి, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. ఈ పాట 100కి 100 పాళ్ళు నిజం. వాళ్ళకు కళ్ళ కపటం తెల్వనే తెల్వది. మనసుకి ఏమనిపిస్తే గజేస్తారు, సాటి మనిషి మీద జాలి చూయిస్తారు. వాళ్ళకు మంచి శిష్యుడు తప్ప ఇంకో కుట్ర వాళ్ళ సమే తెలియదు కదా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒక 8 ఏళ్ళ పిల్లగాడు కలెక్టర్ను కలిసిండు. మనం ఆ పిల్లగాన్ని కలుద్దాం, ఎందుకో చెప్తా కానీ పని.
ఇగో గీ బుడ్డోనే మనం గలవాలి అని చెప్పింది. ఇక జబ్బకు సంచేసుకున్నాడు, చేతుల పేపరు పట్టుకున్నాడు కదా, నడుస్తున్నాడు కదా అని ఈ పిల్లగాడు పోయేది కలెక్టర్ ఆఫీస్కు. అవునా, వినబడుతుందా? కలెక్టర్ ఆఫీస్కు. కలెక్టర్ మేడంతో కూడా మాట్లాడిండు. అసలు ఏమైందో పిల్లగాడిని అడుగుదాం. ఏమైందిరా తమ్మి, నీ బాధ ఏంది చెప్పు జరా.
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి
అయితే ఏం చేశారు?
కాలువలో పడేశారు. మా టిఫిన్ బండి
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ
దేనికి?
టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
బండి కావాలి
పెట్టుకోవడానికి కావాలా?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు?
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
అర్థమైంది అనల్లో, నేను మళ్ళీ చెప్తా. అయితే ఇక గుంటూరు సర్కార్ దవాఖానా కాడ వీళ్ళది టిఫిన్ బండి ఉన్నది, వీళ్ళమ్మనే నడుపుతుందట. కానీ ఆఫీసర్లు ఆ టిఫిన్ బండిని తీయించారు. మార్కెట్లో బతకాలి, ఆఫీసర్ల చుట్టూ తిరిగినా కూడా ఇక ఫాయిదా లేకుండే, ఇక సావే గత అనుకున్నదట వీళ్ళమ్మ. ఇక తల్లి అవస్థ చూసి పిల్లగాడు తల్లడిల్లిండు. చిన్నోడే గాని ఇంటి పెద్ద కొడుకు లెక్క, ఇంటి పెద్ద లెక్క ఇగో గిట్ల ముందడుగు చేసిండు. డైరెక్ట్ కలెక్టర్ మేడం దగ్గరికి పోయి బాధ అంతా చెప్పుకున్నాడు. వాళ్ళ నిజంగానే గిరేట్ కదా. అసలు మనసుంటోళ్ళమే కలెక్టర్ కాదు కదా, చిన్న ఆఫీసర్ కాడికి పోయేతందుకు కూడా వెనక ముందరే. అసొంటిది 4వ తరగతి చదివే పిల్లగాడు తల్లి బాధను చూడలేక ఆమె కోసం కలెక్టర్ దాకా పోయి తల్లాడిందంటే షబ్బాష్రా బుడ్డోడా, నువ్వు నిజంగా చెప్తున్నా, మత్తు తారీఫ్ చేయాలి నిన్ను.
అవుగాని ఇవాళ ఫస్ట్ తారీఖు కదా. ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఆంధ్రలో పండుగే పండుగ నడుతుంది. గదేనోళ్ళ పింఛన్ల పండుగ గురించి చెప్తున్నా. అన్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు సారే ఇంటింటికి పోయి పింఛన్ పైసలు చేతిలో పెట్టిండట. మరి ముఖ్యమంత్రి ఇంటికి వచ్చిండంటే వాళ్ళకి ఎంత సంబరం ఉంటుందో కదా. మరి మనం కూడా ఆ సంబరంలా పాలు పంచుకుందాం, సార్ కాడికే పోదాం పారి. మరి చలో కొవ్వూరు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సారు కొవ్వూరు దగ్గరున్న మల్కపల్లి ఊరికొచ్చిండోళ్ళు. ఫస్ట్ తారీఖు కదా, ఇక సారే జనాలకు పింఛన్లు పంచిండు. అసలు ఈ ఏడాది సంధి కూటమి పాలన ఎట్లున్నది, ఎట్టెట్లా దూసుకపోయినాం, ఇదివరకు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది, ఇగో గివన్నీ చెప్పుకొచ్చిండు చంద్రబాబు సారు. ఇక ఈ ప్రజావేదిక మీదనే వానాకాలం వరాలు వరాల వాన కురిపించిండు జనం మీద. 15 ఆగస్టు నుంచి మన ఆడోళ్లకు ఫ్రీ బస్ వస్తుందట, డ్రగ్స్ గంజాయి తీసుకొని గాయి గాయి చేసేటోళ్ళ పని పడతారట, ఆడోళ్ళ తెరువుకొచ్చిన వాళ్ళ సంగతి గట్టిగా నడుచుకుంటాడట ఇక చంద్రబాబు సార్ అయితే. ఇక మల్కపల్లికి వచ్చేటప్పుడు వాతావరణం జర ఎటమటం చేసింది. గాలి మటర్ను గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆపిండు డ్రైవరు. అటెనక స్పెషల్ విమానం ఎక్కి రాజమండ్రిలో దిగి ఆడికెళ్ళి మల్కపల్లికి పోయిండు. ఆడ జనంతోని మాట ముచ్చట పెట్టి ఇగో గిట్ల భరోసా ఇచ్చిండు.
అవుగాని మిమ్మల్ని అడుగుడు మర్చినా మీ దిక్కు బర్ల సంత నడుతుందానొల్లా బర్ల అంగడి. మా దిక్కైతే మంగళవారం మంగళవారం బర్లను అమ్మేదందుకే ఒక అంగడి పెడతారు. ఒక బర్రె 10,000 15,000 దాకా ఉంటుంది. కొన్ని బర్రెలను 20,000 30,000 కూడా అమ్ముతారనుకో. అంటే ఎంత లేదన్నా ఎన్ని లీటర్ల పాలిచ్చినా నాకు తెలిసిన కాడికి బర్రె ఖరీదు 50,000 అయితే దాటదు. కానీ ఒక బర్రె ఉన్నదల్లా వందలు కాదు వేలు కాదు లక్షల రూపాయలు పెట్టి ఎగబడి మరీ కొంటుండ్రు. ఇంతకు అదేం బర్రె, దాని స్పెషల్ అయింది? అదేమన్నా మొగుల మీదకెళ్ళి దునుకొచ్చిందా, లేకుంటే భూమి కిందకెళ్ళి ఎగురుకుంటొచ్చిందా? అరుచుకుందాం రారి మరి.
గిదేగా బర్రె, ఉత్త పచ్చిది కాదు. దీని రేట్ ఇంటే మీకే చక్కెరత్తది కావచ్చు. దీన్ని మీరు ఇంటికి కొనుక్కోవాలంటే ఇక మీ ఆస్తులు అమ్ముకోవాలి. సరే సరే, ఎక్కువ ఊరియకుండా దీని రేట్ ఎంతనో చెప్తా, నోరెళ్ళ పెట్టుతురు. మరి చెప్తున్నా ఇంకోరి చెప్పేస్తున్నా, అక్షరాల 14 లక్షల రూపాయలు. అరే అవ్వంటే 14,000 కాదు, 50,000 కాదు, బండకు బండ 14 లక్షల చదివిచ్చి మరీ కొనుక్కోవేరు. మరి దీంట్లో గంతగానం ఏం స్పెషాలిటీ ఉన్నది? ఇది 24 గంటలు పని పాట లేకుండా పాలించుకుంటూనే పోతుంది కదా అని ఎరకారం చేయకుర్రి, చెప్తా దీని కథ ఏందో. అయితే ఇది తెలంగాణ బర్రెనో ఆంధ్ర బర్రెనో కాదు, గుజరాత్ బర్రె, అంటే బన్నీ జాతి బర్రెనట. కచ్ జిల్లాలో దీన్ని అమ్మకానికి పెడితే 14 లక్షలకు ఒక అన్న కొనుక్కొని పోయిండు. ఈ బర్రెలకు ఎక్కువ బీమారు రావట, పోటీలలో పెడితే ఇవే గెలుతాయట. అందుకే ఈ జాతి బర్రెలకు బగ్గా డిమాండ్ ఉంటుంది. ఇక దినం 15 లీటర్ల దాకా పాలిస్తాయటలో ఈ బర్రెలు. మరి అందుకే వీటిని కొనుక్కునేందుకు ఎగబడతంటారని చెప్తారు. అంత ఎగబడ్డా ఎన్ని లీటర్ల పాలిచ్చినా బర్రెకు 14 లక్షలు పెట్టుడంటే గొప్ప ముచ్చట్నే మరి.
అయితే చిన్నప్పుడు మనం బుక్కులల్లా ఒక పాఠం చదువుకున్నాం. ఏమని? అశోకుడు రోడ్డుకి ఇరువైపులా సెట్లు నాటించెను, కాల్వలు తవ్వించెను, గిదే కదా. అంటే సెట్లు రోడ్డుకు రెండు దిక్కులా ఉంటే ఒక అందం సందం. మరి గవ్వే సెట్లు రోడ్ల నడ్మిట్లా ఉంటే ఎట్లుంటది? ఇగో గిట్లుంటది. సూడుర్రి, 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ తయారు చేసిన ఆ సక్కదనాల రోడ్డును.
వారెవ్వా, ఇక రోడ్డు అంటే రోడే పోన్రి. అసలు ఇటువంటి రోడ్డును మీరు ఇదివరదాకా ఎన్నడూ చూసుండరు, అవునా కాదా? మంచిగా డాంబర్ రోడ్డు మీద చెట్లు చూడు ఎట్లున్నాయో. అసలు చెట్ల నడుమ రోడ్డు పోసిర్రా లేకుంటే రోడ్డు మీద ఇట్లా చెట్టు ఏమైనా మొలిచినాయా? ఇట్లా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కాకుర్రి దయచేసి. ఈ వింత రోడ్డు ముచ్చట నేనే చెప్తా గానీ, బీహార్ రాష్ట్రంలో 4 లైన్ల పెద్ద రోడ్లేసి ఈగ్రం పెట్టుకున్నది అక్కడ సర్కారు. పాట్నా గయా రోడ్ అట. అయితే ఆ రోడ్డు కోసం వందల కోట్లు కూడా మంజూరైనాయి. ఆ 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసి కాంట్రాక్టరు రోడ్డు కూడా వేసిండు. అగా చూడు, చెట్లకానే రోడ్డు వేసిండు మహానుభావుడు. ఆ చెట్లన్న సక్క ఒక వర్షంబడి ఉన్నాయా అంటే అట్లా కూడా కాదు, అంకర్ టింకర్ ఉన్నాయి. ఇక గిట్లా రోడ్ల మీద పోయేటోళ్ళు గిట్లా మెలకలు తిరుక్కుంటూ పోవాలన్నట్టు. అవు మరి ఆ కాంట్రాక్టర్కు దిమాక్ లేదా? గట్లెత్తాడా? నాకు అర్థం కాదు. గిట్ల ఎట్లా అనిపించింది కావచ్చు ఆయనకు. అయితే రోడ్డు మీద చెట్లున్నాయి, వీటిని నరుకుదామని రోడ్లు శాఖోళ్ళు ఇక అడవి శాఖోళ్ళను అడిగిరట. నరికితే నరుకోరు కానీ నరికిన మందం 14 హెక్టార్ల అడవి భూమి కావాలి అని వాళ్ళు అడిగిరట. ఇక మాకేం సంబంధం అని రోడ్డు శాఖోళ్ళు ఇక అడవి శాఖోళ్ళు కూడా మాట ఇనలే. ఇక ఇనకుంటే ఇనకుండా వాయే, మా పని మేము రోడ్డు వేసుడే కదా అని ఇగో గిట్ల చెట్ల కాన్నే రోడ్లు వేసుకుంటూ పోయిర్రు. చాలా తెలివి మంతులు కదా. ఈ రోడ్ల మీద పోతే ఏమన్నా ఉన్నదా అల్లా? వందల కోట్లు పెట్టి సావును ఎంకులాడుకుంటూ పోతున్నట్టే ఉన్నది. గట్లున్నది మరి అక్కడోళ్ళ కథ. ఇక బీఆర్ అయితే గట్లనున్నది కథ అంతా.
అసలు మనకెళ్ళి వానలు లేవు కానీ అటు మీది బాజుకైతే వరదలు వస్తున్నాయని చెప్పినా కదా. సరే, వాన పడ్డప్పుడు వరదలు వస్తాంటాయి, కానీ ఆ వరదలే కొంపలు ముంచుతున్నాయి, జనాలను గోస ఉచ్చుతా అంటున్నాయి, ఆఖరికి చక్కెరను కూడా మాయం చేసినాయి. ఆ చక్కెర మాయమవుడా ఇదేం కథ అనుకునేరు, పారి చెప్తా గాని.
గీ హర్యానా దిక్కురాండ్రి, ఈడ పెద్ద చక్కెర మిల్లు ఉన్నది. భారతదేశం కదా, మన ఆసియా ఖండంలో మొత్తంలోనే పెద్ద మిల్లట ఇది. కోట్ల రూపాయల విలువ గల చక్కెర తయారు చేస్తారట ఈడ. కానీ ఒక్కటంటే ఒక్క రాత్రికే 50 కోట్ల రూపాయల చక్కెర మాయమైపోయింది. రాత్రి మస్తు వాన పడ్డదట, ఈ మిల్లులకు వరదొచ్చింది. ఈ వరదల చక్కెర బత్తాలు మునిగిపోయినాయి, చక్కెర అంతా కరిగిపోయింది. సూత సూతనే కోట్ల రూపాయల చక్కెర నీళ్ళలో కరిగిపోతుంటే ఇక వీళ్ళ పానము ఒగగొట్టుకున్నాడు కాదు కాదా మరి. అడుగు బొడుగు బత్తల కోసము ఎట్లా దల్లాడుతుర్రో చూడుర్రిగా. అటు మీది బాజుకు వానలు వరదలు ఎట్లున్నాయో చూస్తూనే ఉన్నారు కదా మీరు కూడా. పాపం జనాలు కొట్టుకపోతుర్రు, ఇండ్లు మునిగిపోయినాయి, బంగ్లాలు కూలిపోయినాయి, జనాలు ఇరుక్కపోయిర్రు, కొందరు పానాలు కూడా పోయినాయి. అంతా ఆగమాగం జగన్నాథం. ఏంది కర్మ ఏంది నాకు అర్థం కాదు ఇది. ఏం వరదలో ఏం పాడో పో. అటు మీది బాజుకు గంతగానం ఉంటే మనకు మాత్రము వాన అంతా కొడతలే వల్ల నిన్నీయాలనే జర్రంతా చిటపట చినుకులు పడుతున్నాయి కానీ గట్టిగానైతే పడతలేదు. మరి వాన దేవుడు ఇటుకెళ్ళి ఎప్పుడు అద్దమని చూస్తుండో మనకైతే తెలిసేటట్లేదు కదా కథ.
ఆహా, పండుగలంటే మన పట్నం ఒకటైపోగానే ఇంకొకటి. మొన్ననే గోల్కొండ అమ్మవారికి బోనాలు ఎక్కిచ్చిర్రా, వచ్చే ఆదివారం లష్కర్ బోనాలు, అటెనక లాల్ దర్వాజా బోనాలు. ఇట్లా బోనాల వండుకలు జరుగుతుండగానే నడుమిట్లా జరుగుతున్న వండుకలు జరుగుతుంటాయి. చూసినోళ్లకు చూసినంత పోర్రి పారి. మరి బల్కంపేట ఎల్లమ్మవారి లగ్గానికి పోదాం మనం.
ఇక మన హైదరాబాద్ పట్నంలో బల్కంపేట ఎల్లమ్మ లగ్గం జోరుదారుగా నడిచిందల్లా. మన గుల్లె మంత్రి కొండ సురేఖక్క, పొన్నం ప్రభాకర్ సార్ వచ్చి అమ్మవారికి పట్టుబట్టలు పెట్టిర్రు. ఇక పట్నం మేయరు గద్వాల విజయలక్ష్మక్క ఇక ఆమె కూడా వచ్చింది. ఇక అట్లనే పట్టుబట్టలు పూజలు అవి అయిపోయినాక మంగళసూత్రం అందరికీ చూపించిర్రు. అటెనక జమదగ్ని దేవుడు ఎల్లమ్మ మెడల పుస్తలు కట్టిండు. ఇక దేవుళ్ళ లగ్గం చూసేటందుకు ఎక్కడెక్కడికెళ్ళో భక్తులు వచ్చిర్రు. తలంబ్రాల కార్యం అయిపోయినాక ఇక ఎల్లమ్మకు కొందరు భక్తులు ఓడిబియ్యం పోసిర్రు. బల్కంపేటకు వందలేళ్ల చరిత్ర ఉన్నది. దేశంలోనే నంబర్ 1 శ్రీమంతుడు అంబానీ సారు ఇంటామె కూడా మన ఎల్లమ్మ తల్లికి పెద్ద భక్తురాలు. మొన్న వారం కిందటనే అంబానీ మేడము మన ఎల్లమ్మ తల్లికి కోటి రూపాయల చందా చదివిచ్చింది. మరి
అవుగాని ఇప్పుడు మనం తెలంగాణ పువ్వు పార్టీ ముచ్చట్లు చెప్పుకోవాలి. పువ్వు పార్టీకి కొత్త పెబ్బ వచ్చిండు కదా, కానీ పాత లీడరు మీకు దండం నాయన అనుకుంటూ అవతలకు వాయే. గదే రాజాసింగ్ అన్న రాజీనామా చేసే. మరి ఆ రాజీనామా కథ ఏడిందాకొచ్చిందో? రాజాసింగ్ అన్న ఏమన్నా సల్లబడ్డా? కొత్త అధ్యక్షుల వారు ఏమంటుండు? కడ్మ లీడర్ల సంగతేంది? అసలు పువ్వు పార్టీ పరిస్థితి ఏంది? అట్లట్లా పోయి షార్ట్ కట్లు అర్చుకొని మళ్ళా ఇట్లిట్ల వద్దాం, ఏమంటారు? అగో ఆడ కాషాయం లీడర్లు మన కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. వస్తున్నాం సార్, వస్తున్నాం వస్తున్నాం.
మొత్తానికి మన వకీల్ సాబు గదెనులో రామచంద్రరావు సారు ఇక తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బ అయిపోయిండు అన్నట్టు. ఇక పెబ్బని చేసే పేరంటానికి కిషన్ రెడ్డి సారు, ఈటల రాజేందర్ అన్న, డీకే అరుణక్క గిట్ల పెద్ద పెద్ద లీడర్లు కార్యకర్తలు వచ్చి రామచంద్రరావు సార్కు శరణార్థులు చెప్పిర్రు. అసలైతే రామచంద్రరావును పువ్వు పార్టీ అధ్యక్షుని చేస్తున్నారంటే కొందరికి నచ్చలే కదా. రాజాసింగ్ సార్ అయితే మెచ్చలే మెచ్చలే, డైరెక్ట్ పార్టీకే రాజీనామా చేసేసిండు. ఇక సార్ను సల్లబడి మళ్ళీ ఈ కార్యానికి అత్తడనుకున్నారు కానీ సారు మాత్రం ఇటు ముఖానే చూలే. ఇక రామచంద్రరావు సారు మస్తు పనిచేస్తాడు, ఇక అధికారంలో కూడా పట్టుకొచ్చినా పట్టుకొస్తాడని ఇక ఇంట్లో అనుమానాలు పడద్దు, పార్టీ ఏది చెప్తే గదే చేసుడు, మేమైతే కొత్త పెబ్బకు ఇమ్మతిత్తమని ఇక ఈ కార్యానికి వచ్చిన లీడర్లు చెప్పుకొచ్చిర్రు. ఇక రామచంద్రరావు సారు కూడా జర గట్టిగానే స్పీచ్లు ఇచ్చిండు, నేను ఫ్లవర్ను గాను ఫైర్ను అని చెప్పుకొచ్చిండు. చూడాలి మరి పువ్వు పార్టీ ఎట్లా నడుస్తుందో మరి తెలంగాణలో.
ఇవి ఇయాల్టి Khatharnak Varthalu. మళ్ళా రేపు నేనే వస్తా, ఇంకా మంచి మంచి వార్తలు పట్టుకొస్తా. అప్పటిదాకా మీరేం చేస్తారు? చూస్తూనే ఉండాలి Prime9. Tata బిర్లా, ఉంటా మరి.